Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే లేవగానే మేము చేపల మార్కెట్కి వెళ్ళామన్నమాట. అక్కడైతే ఈరోజు రకరకాల చేపలు వచ్చినాయి. అంటే ఎప్పుడు కూడా మేము చేపల మార్కెట్కి వెళ్తాం కానీ ఇన్ని రకాల చేపల్ని ఈ రోజే చూశాను అనమాట. విజయనగరంలో ఈ రోజే నేను ఫస్ట్ టైం ఇన్ని రకాల రకరకాల చేపలను చూడడం. చూశారు కదా, ఇక్కడ కలర్ కలర్ చేపలు, అలాగే లోబ్స్టర్స్, ఇంకా ప్రాన్స్, చాలా రకాల చేపలు అన్నీ కూడా ఈరోజు చాలా ఎక్కువ తెచ్చారు స్టాక్ అయితే. వీక్లో ఎక్కువగా నేను వెజ్ వెజిటేబుల్ అలాగే అన్నీ కూడా కుక్ చేస్తాను అనమాట. అంటే ఒక రోజు ఎగ్స్, అలాగే ఒక రోజు ఫిష్, ఒక రోజు మటన్ అలా తెచ్చుకుంటాం. అలాగే చికెన్ కూడా తెస్తాం. మటన్ తేలేకపోతే ఒకవేళ చికెన్ తెచ్చేసుకుంటాం. ఈ రోజు అయితే నాకు మార్కెట్లో రాగానే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అందులోనే నేను చేపలు బాగా ఇష్టంగా తింటాను. ఇంక ఇన్ని రకాల చేపలు చూసి ఏది పట్టుకెళ్ళి వండేద్దామా అన్నట్టు అనిపించేసింది అనమాట. కానీ మా మామయ్య ఏమో సముద్రం చేపలు తినరు. ఇంకా మా బుజ్జి, నేను, మా పిల్లలు అయితే ఏదైనా సరే ఎన్వీలో చాలా ఇష్టంగా తింటాం. అందులో నేను చాలా బాగా కుక్ చేస్తాను ఎన్వి ఏదైనా సరే. పెళ్ళికి ముందు నాకు ఏది రాదు కానీ వంటలు, ఇంక పెళ్ళైన తర్వాత ఇంకా అన్ని రకాలు నేర్చేసుకున్నాను. అందులోని ఇంకా ఈ మధ్య బిర్యానీలు అయితే చాలా బాగా చేస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే ఇన్ని రకాల చేపలు ఏం కొనాలో అర్థం కావట్లేదు. అందుకని అన్ని ఒకసారి చూసేద్దామని చెప్పి ఫస్ట్ నుంచి చివరి వరకు మొత్తం మార్కెట్లో ఉన్న ప్రతి షాపు అన్నీ కూడా నేను వీడియోలు తీస్తాను అనమాట. అందులో కొన్ని కొన్ని సేమ్ రకాలు ఉన్నవి అయితే తీయలేదు. కోనం చేప ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవిడ అమ్ముతున్నారు. అది కూడా మేము ఒకసారి ట్రై చేసాం. అది కిలో వచ్చి eight hundred, present eight fifty అలా ఉంది. అప్పుడు నేను తెచ్చినప్పుడు అయితే ఫస్ట్ టైము దాంట్లో ముళ్ళు గ్రీన్ కలర్లో ఉంటే ఇదేంటి వాళ్ళు స్టోర్ చేసినప్పుడు ఏదైనా కలర్ అంటుకుపోయిందా అనుకుని తినేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది పడి తిన్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇప్పుడు బాగా ఎక్కువ స్టాక్ రావడం వల్ల అన్ని ఆ కోనం చేపకి ఏంటంటే స్కిన్ కూడా గ్రీన్ కలర్లోనే ఉందన్నమాట, డార్క్ గ్రీన్ అంటే నెమలికంఠం రంగు. ఇంకా ఈ చేపలన్నీ కూడా చాలా బాగున్నాయి చూడడానికి. అందులో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం మెయిన్ ఏంటంటే ఫ్రెష్నెస్, ఏదైనా సరే కొనుక్కున్నప్పుడు ఫ్రెష్గా ఉంటే మనసుకి కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇంటికి పట్టుకెళ్ళినా సరే అవి నీట్గా కడుక్కొని కుక్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఫ్రెష్గా లేకపోతే మాత్రం చాలా చిరాగ్గా అనిపిస్తుంది అది కడిగినప్పుడు, కానీ అసలు వండడానికి కూడా ఇంట్రెస్ట్ రాదు. నాకైతే ఇంకా చేప ఒకటి తెచ్చుకున్నా రెండు తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉన్నాయంటే ఇంక వెంటనే ఫ్రై చేసేస్తాను. అందులోని ఈరోజు చూస్తున్నారు కదా రకరకాల చేపలు. మీరు కూడా ఇంతకుముందు చేపల మార్కెట్కి వెళ్ళి ఇలాగా ఎక్స్పీరియన్స్ చేశారంటే రకరకాల చేపలు చూసినప్పుడు ఎగ్జైట్ అవ్వడం, నేనైతే ఈరోజు చాలా ఎగ్జైట్ అయ్యాను. కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మీరు ఏమనుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళి మీరు సొంతంగా ఎప్పుడైనా మార్కెట్లో చేపలు తీసుకున్నారా అంటే కొన్నారా? అలా అయితే కనుక ఆ ఎక్సైట్మెంట్ మీకు ఎలా అనిపించింది? ఫస్ట్ టైం మనం సొంతంగా కొన్నప్పుడు అయితే మనకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. అందులోని ఇలాంటి మార్కెట్లో అయితే మరీ కొత్తగా అనిపిస్తుంది అనమాట. రొయ్యలు చూసారు కదా, ఎంతలా జూమ్ వేసానంటే నేను ఈ రొయ్యలే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయి. అందులోని ఈ సైజులో రొయ్యలు రావడం అదే కార్తీక మాసం అయిన తర్వాత ఇదే మొదటిసారి అనమాట. తర్వాత సముద్ర రొయ్యలు, చెరువు రొయ్యలు ఏది టేస్ట్ బాగుంటుందంటే నాకైతే రెండు ఒకలాగా అనిపిస్తాయి. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లో ఉంటుందని చెప్తారు, కానీ నాకైతే రెండు ఒకలాగా అనిపిస్తాయి. ఇంకా పొగమంచు అయితే పోలేదు. మేము వచ్చే టైంకి అయితే చాలా ఎక్కువ చలేస్తుంది. మా వారైతే స్వెటర్ వేసుకున్నారు, నేనైతే మామూలు డ్రెస్లోనే వచ్చేసాను. మాకైతే చేపల మార్కెట్ విజయనగరంలో గంటస్తంభం బ్యాక్ సైడ్ ఒక మార్కెట్ ఉంటుంది అనమాట లోపలికి. అక్కడైతే చేపలు చాలా ఎక్కువ ఉండేవి మా పెళ్ళైన కొత్తలో. తర్వాత అక్కడది ఇక్కడ షిఫ్ట్ చేస్తారనమాట. అక్కడ కూడా అమ్ముతారు కానీ చాలా తక్కువ ఇప్పుడు ఉన్నాయి అక్కడక్కడ. కానీ ఇక్కడ ఈ రోడ్డు మొత్తం ఫిష్ మార్కెట్ అయిపోయింది. అంటే గంటస్తంభం నుంచి షిఫ్ట్ అయినప్పుడు మళ్ళీ మా ఏరియాలో రింగ్ రోడ్ జంక్షన్లో ఒక ప్లేస్ ఉండేది, ఖాళీ స్థలం, అందులో పెట్టేవారు. కానీ ఇప్పుడు అక్కడ కూడా పెట్టట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇక్కడే ఇంకా మొత్తం ఫిష్ మార్కెట్ అనమాట. చూసారు కదా మా ఊరి ఫిష్ మార్కెట్ ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మీరు ఏం వండుకున్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు గుడ్లు అలాగే పచ్చిరొయ్యలు వండాను.
ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంటే వెళ్ళేటప్పుడు మా మామయ్య కోసం అని చికెన్ తీసుకున్నాం. ఎందుకంటే ఆయన సీ ఫుడ్ తినరు, అంటే కొంచెం తనకి దగ్గులా వచ్చేస్తుంది అని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.